హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మనము దొండకాయ ఉల్లికారం చేసుకుందాం. దొండకాయలు అయితే ఇగో ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సన్నగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దొండకాయలు అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నప్పుడే దొండకాయ ఉల్లికారానికి చాలా బాగుంటాయి. ఈ దొండకాయ ఉల్లికారానికి అయితే ఇప్పుడు ఒక ముగ్గురు పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ దొండకాయలను అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే మీ ఇష్టము, ఈ దొండకాయలు బట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం దొండకాయలు ఎక్కువ ఉంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది, తక్కువ ఉంటే తక్కువ పడుతుంది, అంతే. ఇంకా ఉప్పు, పసుపు వేసుకొని అయితే ఇవైతే మగ్గించుకోవాలి. మనం ఈ దొండకాయల్ని కొంచెం మగ్గిన తర్వాత వీటైతే షిఫ్ట్ చేసుకోవాలి. చిన్నగా మగ్గాలి. ఇవి మగ్గేలోపు మనం అయితే మసాలా తయారు చేసుకోవాలి. వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక మూకుడు అయితే పెట్టుకోవాలి. దీని మీద మూత పెట్టుకుంటే మంచిగా మగ్గుతాయి.
ఆనియన్ కూడా కట్ చేసుకోవాలి. ఇట్లా పెద్దగానే కట్ చేసుకోవాలి, చిన్నగా ఏం అవసరం లేదు, పెద్దగానే కట్ చేసుకోవాలి. కొన్ని పల్లీలు, నువ్వులు కొంచెం తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా వేగుతాయి కాబట్టి నువ్వులు తర్వాత వేసుకోవచ్చు. ఒక్క టీ స్పూన్ అనుకోండి నువ్వులు కూడా సరిపోతాయి. ఇవి చిటపటమంటాయి, చిటపటమనాలే, అప్పుడే మంచి నువ్వులు అని అర్థం. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం ఓపిక చేసుకొని కొంచెం ఇట్లా మంచిగా చేసుకుంటే మంచిగా తినడానికైనా మంచిగా ఉంటుంది. ఎవరన్నా వచ్చినప్పుడు కూడా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట, వెరైటీగా మంచిగా ఉంటుంది. ఇక స్మెల్ అయితే మంచిగా వస్తుంది, అదిరిపోతుంది. ఇవి వేయించుకునే అయితే దీంట్లో తీసుకుందాం మనం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి.
ఇవైతే మంచిగా మగ్గాలి, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి వీటిని అయితే. మనం ఎక్కువ ఎక్కువ మసాలాలు అట్లా ఉండవు దీంట్లో, చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఎండు మిరపకాయలు అయితే వేసుకోవాలి దీంట్లో. ఇట్లా నేను ఒక బౌల్లో ఎండు మిరపకాయలను ఈ ఉల్లిగడ్డలు వేసుకుంటా. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు, బయటనే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే ఇవి కాటుక పడతాయి, ఇవి కూడా అల్లదల్లనే చిన్నగా అయిపోతాయి లోపల. బయట అట్లనే కనబడతాయి కానీ లోపల చిన్నగా అవుతాయి. ఇప్పుడు మనకు ఈ దొండకాయలకు సరిపడా ఈ మిరపకాయలను అయితే వేసుకోవాలి. నేను ఒక పది పన్నెండు వరకు వేస్తున్నా. ఇంకా వెల్లుల్లి కూడా ఒలుచుకోవాలి. కొంచెం పూర్తిగా చూసి చే చేయడానికి ప్రయత్నించండి, పూర్తిగా చూడకుండా చేస్తే అర్థం కాదు. ఒక సిస్టర్ అడిగింది, ఈ పొట్టుతోనేసిల్లు ఆ చెత్త అంతా నోట్లోకి పోదామని అడిగింది. అయితే ఈ వెల్లుల్లి గర్భాయలు తీయడం కంటే ఇట్లా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మీరు కొందరి వీడియోలు చూడండి, వాళ్ళు కూడా ఇట్లనే వేస్తారు. మరి అన్నీ తీయద్దు, కొన్ని తీసుకోవాలి కొన్ని తీసుకోవద్దు అన్నమాట. అన్నీ తీయకుండా ఇగో ఇట్లా అయితే వేయద్దు, కొంచెం పొట్టు తీసుకోవాలి. తీసుకో తీసుకునేటివి కొన్ని ఉంటాయి, తీసుకొని కొన్ని ఉంటాయి. కొంచెం చిన్నగా అయితే తీసుకోము, ఇవి కొంచెం ఇట్లా సరిపోతుంది. ఇంకా ఇవైతే మాడకూడదు, వేగాలి అంతే. నూనెలో మంచిగా వేగినాయి, ఇట్లా స్మెల్ అయితే గుమాయిస్తుంది. ఇంకా ఇంకా మిరపకాయలు తీసుకున్నా నేను, మాడిపోతున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇగో ఈ చింతపండు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇదైతే. ఇవి ఇప్పుడైతే వీటిని అయితే మెత్తగా పట్టుకోవాలి. నువ్వులు, పల్లీలు, జీలకర్ర వీటిని అయితే పట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి పట్టుకున్నప్పుడే మనకు మంచిగా ఉంటుంది. ఇంకా ఈ ఉల్లిపాయలు అయితే మగ్గినాయి, కొంచెం చల్లారాలి ఇవి మిక్సీలో వేసుకోవాలంటే. ఇదిగోండి ఈ దొండకాయలు కూడా మగ్గినాయి. ఇది కూడా పౌడర్ చేసుకున్నాము. ఈ నువ్వులు, పల్లీలు, జీలకర్ర, మిరపకాయలు అన్నీ పౌడర్. వెల్లుల్లి వెల్లుల్లి వేసిన మీకు చూపించలేదు, వెల్లుల్లి వేసింది. వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు వీటిని వేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకోవాలి. చింతపండు, ఉల్లి ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, గోలినాయి కదా, ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చల్లారాలి. ఇంకా ఇవైతే ఇంకా గోలాలి, కొంచెం గోలినాయి, ఇంకా కొంచెం గోలాలి. ఇదైతే చాలా బాగుంటుంది కర్రీ, మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేసి చూడండి, బాగుంటుంది. లైక్ చేసి చూస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలను అయితే తీసుకొని మనం మిక్సీలో వేసుకుందాము. ఒకసారి చేసి చూడండి. చేసి చూసిన తర్వాత ఎవరైనా వస్తే చేయండి, ఇంకా చాలా బాగుంటుంది, బాగుంది అని అంటారు.
ఇంకా ఈ దొండకాయ మంచి గోలిన తర్వాత ఇప్పుడు ఉల్లి ఉల్లిగడ్డ చింతపండు పట్టుకున్నాం కదా, ఇది వేయాలి. ఇప్పుడు ఈ కారం ఇట్లా అవన్నీ పట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకోవాలి. కాలుతుందని భయం అవుతాం. కర్రీ కంటే ఇది బాగుంటుంది, మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. పచ్చడి కాదు, అటు పచ్చడి కాదు, ఇటు కర్రీ కాదు, ఉల్లి కారం. వీటన్నింటినీ ఇంకా మంచిగా కలుపుకోవాలి. దీంట్లో దీంట్లో పెద్దగా ఏం పట్టవన్నట్టు ఇవి వేసుకుంటే సరిపోతుంది. మసాలాలు గిన అవసరం లేదు. ఇప్పుడు మసాలాలు వేసుకుంటే గ్యాస్ అది ఇది అని అంటున్నారు కదా, అవి ఏం అవసరం లేదు, మసాలాలు ఏం అవసరం లేదు. చాలా బాగుంటుంది. ఈ స్మెల్ అయితే చాలా బాగుంది, ఎప్పుడు తినాలా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా నేనైతే బౌల్లో పెట్టి చూపిస్తాను మీకైతే, ఒక్కసారి చూడండి, ఇట్లా చేసుకొని తినండి. ఇంతే అయిపోయింది. ఇంకా ఎంతో ఈజీగా అయిపోయింది చూడండి. కిట్టి పార్టీ మీ ఇంట్లో ఎవరైనా వస్తే చేయండి, వెరైటీగా బాగుంటుంది.
ఇంకా మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అంతే. ఇదిగోండి మన దొండకాయ ఉల్లికారం అయితే అయింది, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sathyavathi Bandari YouTube channel. మరో రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం.